ఉన్నా నేను కూడా ఒక మంచి సింగర్ ఎవరైనా అవ్వాలనుకుంటున్నా.
<chuckles> పాడొచ్చు కదా!
నువ్వు ఇంత పాడుతున్నప్పుడు చాలా మంచి కమెంట్స్ వస్తాయి. అదే నేను పాడినా అనుకో, వద్దులే.
<laughs>
వేలం పాట, చీటీ పాటలు ఇవే వస్తాయి నాకు.
అయ్యో!
<chuckles> Yes.
<laughs> హ్మ్.
And coming to so, గెలవడం, ఓడిపోవడం కొన్ని సమ్‌టైమ్స్ జరుగుతున్నాయి. What do you feel అప్పుడు?
yeah!
ఇప్పుడు విన్ అయినప్పుడు ఇంత హ్యాపీగా, ఎంత ప్రెషర్స్ ఉంటాయి. కొన్ని కొన్ని రౌండ్స్‌లో యాహ్!
ఆహ్, <chuckles> ఇది విన్ అవ్వడానికి I have gone through so much failures గూడా ఉండే నాకు.
యాహ్!
6 ఇయర్స్ బ్యాక్ నేను రియాలిటీ షోస్‌లో వచ్చాను.
Yeah!
But I didn't win in some of them.
హ్మ్. Yeah!
So, ఆ ఫెయిల్యూర్స్ నుంచి నేను చాలా నేర్చుకున్నాను.
హ్మ్.
ఆ ఫెయిల్యూర్స్‌ని ఇలా మోటివేషన్‌గా తీసుకొని 6 years I worked so hard.
హ్మ్.
Music చాలా ప్రాక్టీస్ చేశాను. చాలా కొత్త కొత్తవి నేర్చుకున్నాను.
యాహ్!
అలానే I have learned improvisations ఎలా చేయాలి ఒక సాంగ్‌లో.
ఆయనెవరు?
<laughs>
ఏదో పేరు చెప్పు please, please.
Improvisations.
Improvisation. Okay.
అంటే ఆ సాంగ్ తీసుకొని మన స్టైల్‌లో ఎలా పాడొచ్చు అని ఓన్‌గా.
Okay. Okay.
Yeah!
ఆ! హ్మ్.
సో, ఇవన్నీ నేర్చుకొని సూపర్ సింగర్స్‌లో I gave my best.
హ్మ్. Yeah!
Super సింగర్స్‌లో కూడా కొన్ని ఎపిసోడ్స్ రోలర్ కోస్టర్‌లా ఉండే నాకు.
హుహు.
<chuckles> బట్ ఫినాలేలో మాత్రం 2 songs I gave my best and scored highest. అంతే. <chuckles>
ఇస్తున్నప్పుడు మార్క్స్ ఇస్తున్నప్పుడు యెస్! అనిపిస్తది కదా!
<laughs> నిజంగా.
కానీ ఒక్కొక్క సాంగ్‌ని ఎన్ని మంత్స్ మంత్స్ పడతదా? లేకుంటే 2 అవునా?
అయ్యో! లేదు. <chuckles> ఇంకా రియాలిటీ షోస్‌లో అయితే కరెక్ట్ 2 డేస్ టైమ్ ఇస్తారు.
ఏందది హిప్పీ మ్యాగీ ఏమన్నా చేయడానికి? కాదు. Sorry. Sorry, sorry.
<laughs>
Okay. ఆ! ఆ!
అది కూడా 2, 2 సాంగ్స్ 2 డేస్‌లో మనం లిరిక్స్ నేర్చుకోవాలి, అంతా నేర్చుకోవాలి. అక్కడ అంత మంచిగా పాడాలి స్టేజ్ మీద. So, no months time, only days.
Only 2 డేస్‌లో 2 సాంగ్స్.
<chuckles> అంతే. అంతే.
ఎలా నేర్చుకుంటారు? తెలుగు నాకసలు అది వద్దులే.
<chuckles> నేనైతే తమిళ్‌లో కూడా అలానే పాడా.
అమ్మో!
ముందు రోజు ఇచ్చేవాళ్ళు సాంగ్.
అవును. విజయ దాంట్లో రియాలిటీ షోలో యాహ్!
యాహ్! తమిళ్‌లో పాడా.
యాహ్!
So, yeah! Language ఏదైనా ఇంకా విని, విని బాగా లిరిక్స్ గుర్తుపెట్టుకోవడమే నేను.
హ్మ్. ఇప్పుడు లాంగ్వేజ్‌తో ప్రాబ్లమ్ లేదు. అది కొట్టుకుంటే చేసుకుంటే వెళ్ళిపోవచ్చు.
ఆ! ఇప్పుడు లాంగ్వేజ్‌తో ప్రాబ్లమ్ లేదు. అంతే.
యెస్. <clears throat> ఇప్పుడు మనం ఎప్పుడైనా లైక్ మన ఒక టాలెంట్ ఉందనుకో, మన పేరెంట్స్ గాని, లేకుంటే మన ఫ్రెండ్స్ గాని సావదొబ్బుతూ ఉంటారు.
హ్మ్.
<chuckles> పాడు, చెయ్యి అని చెప్పేసి.
అంటే ఏంటి పాడు, పాడు.
ఇప్పుడు మీ మీ దాంట్లో ఒక టాలెంట్ ఉంది సింగింగ్ లెక్క.
అయ్యో! డెఫినైట్‌లీ. <chuckles> ఎక్కడ whatever the function is ఏదైనా.
ఎక్కడికెళ్ళినా కూడా first అది పోయినా పర్లేదు నువ్వు పాడంటాడు. <chuckles> అలాంటి అలాంటి సిట్యుయేషన్ ఎప్పుడైనా వచ్చినా అంటే పోయినప్పుడు అని కాదు. లైక్ అనిపిస్తది. ఓకే.
పోయినప్పుడేం లేదు గానీ బట్ యాహ్! డెఫినైట్‌లీ ఏ పూజ అయినా, ఏ ఫంక్షన్ అయినా, కాలేజ్‌లో, స్కూల్‌లో ఎక్కడికెళ్ళినా ఆ పాట పాడమ్మా.
హ్మ్. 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 ప్రవస్తి. యెస్. అలా మనం ఒక ఎళ్తున్నప్పుడు ఒక మీట్ అయ్యి ఒక పాట పాడేసుకుంటూ రావాలి.
ఆ! అంతే. ఇంకా నేను గూడా పాడేస్తా వెంటనే.
అది. హ్మ్.
Because even I enjoy singing.
Yes.
So, పాడేస్తా. వాళ్ళు అడగడం తక్కువ అంతే.
One of the practice గూడా అవుతది.
<chuckles> అంతే. ప్రాక్టీస్ వార్మప్ అయినట్టు ఇంక వాయిస్‌కి.
యెస్. అయితే నేను చూద్దాం అనుకుంటున్నా. యాక్చువల్‌గా సింగర్స్ అందరూ వార్మప్ ఎలా చేస్తారా అని చెప్పేసి.
<laughs> అంటే డిపెండ్స్ మాట.
<chuckles> ఆ!
లైక్ నా వోకల్‌కి నాకు తెలుసు.
హ్మ్. హ్మ్.
ఏ చేస్తే వాయిస్ ఓపెన్ అవుతుంది అని.
హ్మ్.
సో, ఎవరెవరికి వాళ్ళ వాళ్ళ ఓన్ వార్మప్స్ ఉంటాయి.
యాహ్! నేను లిప్సికక్కని అడిగిన.
<chuckles>
అక్క నువ్వు జనరల్‌గా సింగర్స్ అందరూ ఒకసారి వార్మప్ చేసేటప్పుడు నువ్వు రారా అని చెప్పేసారు.
ఆ! ఆ!
చాలా చాలా మంచి వార్మప్ చేస్తారంట కదా! ఆ థ్రోట్‌ని.
అవునవును. కొంతమంది ఇలా గార్గిలింగ్ చేస్తారు పొద్దున్నే లేచి సాల్ట్ వాటర్ ఏసుకొని.
హ్మ్. ఆ! యాహ్!
సో, అవన్నీ చేసి సస్టైన్ నోట్స్ ప్రాక్టీస్ చేస్తారు కొంసేపు.
హ్మ్. ఓవరాడు సస్టైన్.
<laughs> అంటే ఒక సాని తీసుకొని ఎంత బ్రీతింగ్ ఎంత ఆగితే అంత వరకు పాడాలి.
సా సా అనుకుంటుండాలా?
ఆ! అంతే.
అమ్మమ్మమ్మ! చాలా కష్టం ఇది.
<laughs>
రిస్కీ టాస్క్ నువ్వు ఎట్లా చేస్తున్నావో ఏందో?
చెయ్యాలి. అందరం చేయాలి.
అందరూ చేయాలి.
చేయాలి.
యెస్. ఈ రీసెంట్ టైమ్స్‌లో ఈ సాంగ్ నేను పాడితే బాగుండన్న సాంగ్ ఏమైనా వచ్చిందా? ఈ సాంగ్ నాకు ఇచ్చుంటే బాగుండని?
<chuckles> యాహ్!
అట్లా వచ్చిందా? అనిపిస్తుంది. ఇప్పుడు నేను
రీసెంట్ టైమ్ ఏం కాదు. నాకు ఇష్టమైన సాంగ్ లైక్ మేబీ నేను కూడా పాడేదాన్నేమో అనిపించి.
ఇష్టమైన సాంగ్స్ ఏదా? ఏం లేదు. ఇప్పుడు నేను ఒకరిని చూసినా వీటికంటే బెటర్ నేనే యాక్ట్ చేస్తా అనిపిస్తది.
<laughs>
ఓకే. సారీ అన్న. సో, అట్లా అనిపిస్తది. ఏ సాంగ్ ఏది నీకిచ్చుంటే బాగుండు?
ఆ! నాకా?
హ్మ్.
<clears throat> ఆహ్, హ్మ్. 'పకడో పకడో' Julayi movie.
'పకడో పకడో' అది నీకిచ్చుంటే బాగుండు.
Of course my favourite singer Malgudi Subbamma.
హ్మ్.
నాకు మాట్లాడతాం మేము ఇప్పుడు కూడా టచ్‌లో ఉంటాం ఇన్‌స్టాగ్రామ్‌లో.
ఓకే.
బట్ నేను కూడా బానే పాడతా అనిపిస్తది నాకు ఆ పాట. <chuckles>
ఓకే. శుభమ్మ కోసం ఒకసారి నువ్వు ఒక 2 లైన్‌లు పాడితే బావుంటది.
ఆ! Sure. <chuckles> I love her.
అయ్యవ్వ! ఇవన్నీ అడుగుతున్నారే.
<clears throat> <laughs>
తర్వాత జీపే చేయండి ఎవరైతే చూస్తున్నారో అందరూ కూడా. <chuckles> గూగుల్ పే, ఫోన్‌పే చేయండి. ఓకే.
హ్మ్. <clears throat> పకడో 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 ఏ ముసుగున దాగి ఉన్నదెవడో, పరుగున దూకి వాడిని పకడో, ఫిగరిక జోడో బ్యారికేస్తోడో మాస్కులని లాగైరో, ఏ విక్రమార్క సోదరా, ఏ వీర పట్టు పట్టరా, అటుపోటు దాటరా, ఏ రిస్కో గిస్కో ఉస్కో పకడో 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 మేదే మాదో చల్ చాడే తడ చల్ తాడో తేడో.
హ్మ్.
<laughs>
నేను బండి స్టార్ట్ చేసినప్పుడు తపక్కుమని వెళ్ళిపోతా చూడు.
<laughs>
పాట పాడినాను ఓకే. టక్మని వెళ్ళిపోతున్నారు. అంత వాయిస్ ఎనర్జీ ఎక్కడ నుంచి? ఫుడ్ ఏమైనా తింటావా?
ఆ!
ఇలా డైట్ ఫుడ్డేనా?
నార్మల్. అమ్మ చేసేదే. <chuckles> ఆ!
అమ్మ చేసేదేనా? జనరల్ డైట్ ఏమైనా ఫాలో అవుతావా?
అలా ఏం లేదు. బట్ ఐస్ క్రీమ్స్ ఇవన్నీ కొంచెం తక్కువ. <chuckles>
అట్లనే ఐస్ క్రీమ్ తీసుకొద్దాం అనుకున్నాను అసలు మిస్ అయింది.
<chuckles>
Next time chocolates, ice creams అవి అవాయిడా?
అంటే మరీ అవాయిడ్ కాదు. అప్పుడప్పుడు తింటూ ఉంటా. ఏం కాదు.
అప్పుడప్పుడు తింటూ ఉంటారు.
అంతే.
యెస్.